హాయ్ అందరికీ, నేను మీ శ్రావణి. అందరూ కుశలమా? Welcome to ARS home. ఈరోజు వీడియో కొంచెం స్పెషల్ వ్లాగ్, ఎక్కడ మిస్ అవ్వకుండా ఎండ్ వరకు చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. కొత్త వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా ఇన్ఫర్మేటివ్గా మోటివేటివ్గా అనిపిస్తే షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇంకా ఇదైతేనేమో బుధవారం ఈవినింగ్ వ్లాగ్ అనమాట. తోటకూర పాలకూర అవన్నీ తీసుకున్నాను, అలా కట్ చేస్తున్నాను అనమాట నెక్స్ట్ డే కని. మా వారేమో ఇది తీసుకొచ్చారు చికెన్, అది కడిగేసి ఫ్రిడ్జ్లో పెడుతున్నాను అనమాట, రేపు చేద్దాం కదా అనేసి. ఇక్కడ నేను వెన్న చేసేసి నెయ్యి కూడా కాచేసాను. ఇది నెక్స్ట్ డే గురువారం మార్నింగ్ అంతా ఇలా ఉంటుందన్నమాట కిచెన్ అయితే నాది. ఎందుకనంటే నేను మ్యాక్సిమం 10 కల్లా పడుకుంటాను. ఆ తర్వాత అత్తయ్య వాళ్ళు ఉంటారు కదా, ఆ అత్తయ్య చేసే పని ఉంటుంది. అలాగే ఎర్లీ మార్నింగ్ మామయ్య అయితే కషాయం టీ అలా పెట్టుకుంటారనమాట. అవన్నీ పెట్టుకున్నప్పుడు ఇలా మెస్సీగా అనిపిస్తుంది. నాకైతేనేమో ఎక్కడే ఉండాలి. ఇంకా అందుకనేసి ఫస్ట్ నేను కిచెన్లోకి ఎంటర్ అయిన వెంటనే నేను ఎక్కడి సరేస్తాను. ఆ తర్వాతే నెక్స్ట్ వంట అయితే స్టార్ట్ చేస్తాను అనమాట. నేను 5:45కి లేచాను ఈరోజు అయితే. ఇంకా ఫస్ట్ అయితే ఫ్రిడ్జ్లో చికెన్ పెట్టాను కదా, అది నేను ఫ్రిడ్జ్లోంచి తీసేసి ఇంకా కర్రీ చేద్దాం కదా అనుకున్నాను. యాక్చువల్గా నేను ఈరోజు బ్రేక్ఫాస్ట్ అసలు ఏం లేదు, చాలా తక్కువ పిండి ఉంది, అది పిల్లలిద్దరి వరకే వస్తుందన్నమాట. అయితే ఇంకేం చేద్దామా అనుకుంటే నేను pulove చేసేద్దాం కదా అనుకున్నాను. దాత్విక్ వద్దు, నాకు మామూలుగా చికెన్ ఫ్రైయే కావాలన్నాడు. ఓకే, ఉన్న చికెన్లోంచి హాఫ్ అంటే చాలా కొంచెంగానే వాడి వరకు తీసుకుని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసి చికెన్ ఫ్రై చేసేస్తున్నాను. వాడు చాలా ఇష్టంగా తింటాడనమాట. బ్రేక్ఫాస్ట్లో పెట్టినా సరే, లేకపోతే స్నాక్స్లోకైనా మొత్తం వాడు ఏమంటాడంటే పకోడీ చేసి నాకు బ్రేక్ టైం ఉంటుంది కదా, బ్రేక్ అవర్లో కూడా పెట్టేసే మమ్మీ అంటున్నాడు. అంత టైం లేదమ్మా చిన్న, అది ఇప్పుడు చేయలేను కానీ వేరే సారి ఎప్పుడైనా చేస్తానులే అని చెప్పాను. ఇంకా ఒకవైపు అయితే చిన్న చిన్నగా పీసెస్ కట్ చేసి ఉప్పు పసుపు వేసేసి దాన్ని అయితే ఉడకబెడుతున్నాను ఒకవైపు. ఇక్కడ ఇంకోవైపు అయితే రైస్ అయితే పెట్టేసుకుంటున్నాను అనమాట. నేను చాలా అంటే కొంచెం వరకే వాడి వరకే వండుతున్నాను. ఇంకా ఈ రైస్ మాత్రం ఆఫ్టర్నూనే వండుతాను అనమాట. ఎవ్రీడే ఇదే నా రొటీన్ అవుతుంది, ఇలాగే జరుగుతుంది అనమాట. ఇంకా పాలు అయితే నైట్ కొంచెం తీసి పెట్టేస్తాను. మార్నింగ్ మేము హాఫ్ లీటరే పోపించుకుంటాము, అవి టీకి హద్వికి అలా సరిపోతాయి అన్నమాట.
ఇంకా అందుకనేసి వాడి వరకు మాత్రం నైట్ ఉంచేస్తాను, వాటిని జస్ట్ వేడి చేస్తాను అనమాట. మరీ చల్లగా ఉన్న అస్సలు తాగడు. అందుకనేసి ఇక్కడ ఒక ఉల్లిపాయ, అలాగే ఒక పచ్చిమిర్చి, కొంచెం అల్లం, 2-3 ఎల్లుల్లిపాయలు రెబ్బలు వేసి పేస్ట్లా చేసుకున్నాను. ఇక్కడ మా ఉడికించిన చికెన్ ఉంది కదా, దాన్ని జస్ట్ ఫ్రై చేసుకోవాలి కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు. చేంజ్ చేసిన తర్వాత దాంట్లో మనం గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని అయితే వేసేసుకోవాలి. నేను ఈ చికెన్ ఫ్రై అయితే మా పిన్ని నేర్పించింది. నేను ఒకసారి అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే చికెన్ ఫ్రై చేసిందనమాట పిన్ని. అప్పుడు అసలు నాకు ఎంత బాగా నచ్చిందంటే నేను చేసే చికెన్ ఫ్రై కన్నా ఇది బాగా నచ్చింది. అప్పటి నుంచి నేను ఇలాగే ప్రాసెస్ చేస్తానన్నమాట. ఇంకా అందుకనేసి ఇలాగే చేసిద్ది చాలా ఎమ్మీగా. మేము నిజం చెప్పాలంటే 1 kg chicken ఇలా టేస్ట్ చేస్తూ టేస్ట్ చేస్తూనే <laughs> అవ చేసేసామన్నమాట అప్పుడు అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళినప్పుడు. ఇంకా కర్రీ లంచ్లోకి కూడా లేదు, అలా చేసాము. అందుకని అదే చేస్తాను. దాత్విక్ కానీ మా వారు కానీ ఇష్టపడతారు ఇలా ప్రాసెస్ అయితే కన్నా. ఇంకా అలా అయిపోయిన తర్వాత వాడికి కొంచెమే పిండి ఉందని చెప్పాను కదా, దాంట్లో రాగి పిండి వేసి దోశ వేసేసాను. ఇంకా లంచ్ బాక్స్ ప్యాక్ చేసి పక్కన పెట్టాను. వాడి ఫ్రెష్ అవుతున్నాడు. ఈ లోపల అయితే నాకు ఈరోజు అసలైన టాస్క్లు అయితే ఉన్నాయి ఎదర. అందుకనే నాకు అది ఉంటే అస్సలు నిద్ర పట్టదు. ఫాస్ట్ ఫాస్ట్గా అయితే ఫస్ట్ కర్టెన్స్ అవన్నీ హ్యాండ్తోనే ఉతుకుతాను, మిషన్లో వేయను. ఎందుకంటే ఆ రింగ్స్ అవన్నీ ఊడిపోతూ ఉంటాయి అనేసి. ఈడు వచ్చే లోపల 7 కల్లా దాత్విక్ వచ్చేస్తాడు. అంటే ఫ్రెష్ అయ్యి వచ్చి కూర్చుంటే వాడు హాఫ్ అన్ అవర్ తినడమే హాఫ్ అన్ అవర్ అనమాట. ఎగ్జాక్ట్గా 7:25కి వ్యాన్ వచ్చేస్తుంది. ఇంకా అలా కొన్ని మాత్రం తీసాను. ఇంకా వాడికి ఇలా పెట్టేసి పక్కన పెట్టేసి వాడినైతే స్కూల్కి పంపించేసాను అనమాట. ఆ తర్వాత ఇంకా బ్రేక్ఫాస్ట్ ఏం లేదని చెప్పాను కదా, ఎందుకు చికెన్ చేసేసాను అనుకోండి ఆఫ్టర్నూన్ కల్లా అంటే అయిపోతుంది కదా, ఒక మళ్ళీ ఈవినింగ్ కల్లా క్లీన్ చేసేసుకోవచ్చు అనేసి. ఎందుకునంటే ఇదే చివరిసారి, ఇంకా కార్తీక మాసం స్టార్ట్ అయిపోతుంది కదా, అందుకని తీసుకొచ్చారు మా వారు. యాక్చువల్గా ఇంకా సండే తెస్తాను మళ్ళీ అన్నారు, నా వల్ల కాదు, మళ్ళీ లక్ష్మీ కుబేర పూజ ఉంది, అది సాటర్డే అనమాట. నేను ఇంకా ఈ రోజు నుంచి అస్సలు ఏం వండను అని చెప్పాను అనమాట. అయితే సరే అని చెప్పేసి ఇంకా pulove చేసేయమన్నారు. pulove చేసేసి కర్రీ చికెన్ పులుసులాగా చేయమన్నారు. నాకు కూడా చాలా ఇష్టం అండి, నేను ఎప్పుడో తిన్నాను. నేను ఒక విషయం షేర్ చేయాలి ఇక్కడ, ఏంటి అంటే నేను ప్రెగ్నెంట్ అంటే ఫస్ట్ ప్రెగ్నెంట్ దాత్విక్తో ఉన్నప్పుడు నేను అప్పుడు అసలు నాకు అంతగా వంటలు అవేం రావు. మా వారు ఎక్కువగానే పులావ్స్ అవన్నీ చేస్తారనమాట అప్పుడప్పుడు మాకు చేయాలి అంటే. నేను ఇంకా అప్పటికి నేర్చుకోలేదు. అయితే అప్పుడు అత్తయ్య మామయ్య ఇద్దరు లేరు, ఊరు వెళ్ళారనమాట. ఇంకా అప్పుడు నాకు చాలా ఆకలి వేస్తుంది, సండే అనమాట. అయితే మా వారు నేను పడుకుని లేచేటప్పటికి అసలు నాకు ఇప్పటికి కూడా ఆ టేస్ట్ నోట్లోకి వస్తుంది, అంత బాగుండింది, అసలు గుర్తుండిపోయింది అనమాట. ఏంటి అంటే మా వారు చికెన్ పులుసులాగా చేసి pulove లాగా చేశారనమాట. అసలు ఎంత యమ్మీగా ఉందంటే తెలుసా అండి, నిజంగా లైట్ మసాలా, అస్సలు మసాలా వేయకూడదు అంటే. ఇంకా అప్పటికి దగ్గరకు వచ్చేసాయి మంత్స్ నాకు, ఇంకా ఎక్కువ మసాలా తినొద్దన్నారు. ఇంకా అందుకని చాలా లైట్గా వేసి ఎంత బాగా చేశారోనండి. అసలు నిద్రపోయి లేవంగానే ఆకలితో ఉన్నానేమో, ఎంత బాగా తినేసానో నాకు అదైతే గుర్తొచ్చింది. ఈరోజు నేను చేసిన చికెన్ pulove, అలాగే అదే చికెన్ పులుసు, అలాగే pulove అంత బాగా చేశాను అనమాట. నిజంగా చాలా బాగుంది అన్నారు మా వారు కూడా. నేను లెగ్ పీస్లు ఎప్పుడు కూడా ఫ్రై చేయడమా ఏదో ఒకటి చేస్తాను, దమ్లో వేయడం, కానీ ఇలా కర్రీలో వేయడం అనేది నాకు ఇష్టం. ఎప్పుడో చిన్నప్పుడు కూడా ఏదో ఒక అడ్వర్టైజ్మెంట్లో చూపిస్తే ఇలా తింటే బాగుండిద్ది కదా అనిపించింది. ఈరోజు అది కుదిరిందనమాట. ఎందుకనంటే 2 లెగ్ పీస్లే తీసుకొచ్చారు, అందుకనే అదొకటి నాకు, ఒకటి దాత్విక్ కోసం ఈవినింగ్ ఉంచాను. ఇంకా అదైతే ఇలా వేడివేడిగా బ్రేక్ఫాస్ట్ ఫస్ట్ అయితే తినేస్తున్నాను. దాన్ని చూస్తూ ఉంటే నిజంగా చెప్తున్నాను ఫుల్ టమ్మీగా తినేసాను అనమాట. ఇంకా నైట్ వరకు నేను అసలు ఇంకేం తినలేదు, అంత బాగా తిన్నాను. మా వారు కూడా చాలా బాగుంది ఈరోజు అన్నారు. ఇంకా అది నా బిర్యానీ సోది స్టోరీ అయితే. ఇంకా అది రెసిపీ ఆల్రెడీ యాజ్ యూజువల్గా అందరికీ తెలిసిందే కదా అని నేనైతే షేర్ చేయలేదు. ఇంకా ఇక్కడైతే నేను హాఫే తీసి పక్కన పెట్టాను కదా, తర్వాత దాత్విక్కి తినిపించడం, వాడిని రెడీ చేయించడం సరిపోయింది. ఇంకా అందుకనేసి ఇంకా మిగతా కర్టన్స్ అన్నీ తీసేసి ఇక్కడైతే హ్యాండ్తో ఉతుకుతున్నాను. ఇంకా అంట్లన్నీ బయట వేసాను. వాటిని అయితే కొంచెం అవి వాటర్ జల్లు ఉంచితే నానుతూ ఉంటాయి కదా, ఈ లోపల ఇవి ఉతికి ఆరేసామనుకోండి, ఎండ లేకపోతే కనుక మళ్ళీ ఆరలేదనుకో నా పని అయిపోద్ది. అవి ఎక్కడా వేయడానికి కూడా ప్లేస్ ఉండదు అనుకుంటా. దాన్ని చూసే బుధవారమే నేను ఉతికేద్దాం అనుకున్నాను. లైట్ లైట్గా మబ్బులు పట్టున్నాయన్నమాట. వామ్మో ఈరోజు ఉతికానంటే అవన్నీ పిచ్చిగా ఉంటే నాకు వద్దు బాబోయ్ అని గురువారం ఎండ వస్తే బాగుండు అనుకున్నాను. అలాగే బాగా ఎండ వచ్చేస్తుంది. ఇంకా అప్పటికి 11 అయిపోయిందిలేండి. హద్విక్ని కూడా అంగన్వాడికి పంపించేసాను, వాడిని రెడీ చేయించడం. నేను మధ్యలో కొన్ని వీడియోస్ క్లిప్పింగ్ మిస్ చేస్తాను, అంటే అన్నీ చూపించలేను కదా. ఏంటి ఈ చిన్న పనికి ఇంత టైం వరకు పట్టిందా అనుకోవచ్చు మీరు, కానీ నేను కొన్ని చూపించని పనులు కూడా ఉంటాయి కదా, వాటి వల్ల నాకు అంతే. ఏంటి ఏముంది ఇవి ఉతకడం తర్వాత దులపడమే కదా అనుకుంటారు. ఇదంతా అయ్యేటప్పటికి నిజంగా చెప్తున్నాను 9 అయిందండి నాకు. 9కి ఫ్రెష్ అయ్యి వచ్చి యాక్చువల్గా అసలు ఆ దేవుడి పటాలు అవన్నీ తుడిచేయాలి. అసలు తుడిచే ఓపిక కూడా లేదనమాట. అంటే అసలు అవసరం లేదు అమ్మో నేను ఇంత పెట్టుకోకూడదు, ఇంకా నా బాడీ అడుగుతుంది, సరే అమ్మా ఇంకా ఈ రోజుకి చాలు అని సరే అని చెప్పేసి ఇంకా ఆపేశాను. 9కి నా పని అంతా ఫినిష్ అయింది. సాటర్డే ఇంకా పటాలు అవన్నీ తుడవాలి. ఇంకా ఫ్రైడే అంటే ఇంకేం అంతగా ఏం లేవులే అండి. ఈరోజు క్లీనింగ్స్ అలాంటివి ఏం చేయకూడదు కదా, జస్ట్ అలా అలా జరిగిపోయిందనమాట ఈరోజైతే. ఇంకా ఇక్కడైతే అన్నీ ఉతికేసి ఆరేస్తున్నాను. నేను యాక్చువల్గా అసలు ఈ వీడియో షూటింగ్లో కంఫర్ట్ పెట్టాలి దీనికి అన్నిటికి, ఆ విషయమే మర్చిపోయాను అనమాట. ఇంకా అందుకనేసి <laughs> నేను తర్వాత ఆరిపోయిన తర్వాత వీటిని తీసుకొస్తుంటే ఏంటి ఏం స్మెల్ రావట్లేదు అనుకుంటే అప్పుడు గుర్తొచ్చింది కంఫర్ట్ పెట్టలేదని. ఇంకా సోఫా క్లాత్స్ అవన్నీ ఇలా అయితే మొత్తం తీగలు మొత్తం పట్టేసాయి అనమాట. ఇంకా నార్మల్ బట్టలు కూడా ఉన్నాయి, అవన్నిటిని నేను ఇంకా టెర్రస్ పైన వేసి వచ్చేసాను. ఇంకా ఇక్కడైతే అలా వచ్చేసిన తర్వాత కిచెన్లో కబోర్డ్స్ అవన్నీ లోపల అంతా క్లీన్ చేస్తున్నాను. ఇవి మొన్న దసరా ముందలే తోమాను. ఇంకా అందువల్ల తోమకుండా జస్ట్ తుడిచేసి అక్కడ పేపర్లో క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. పేపర్స్ కాదు, వేసాను కదండి ఆ పేపర్ అయితే, అది ఇవైతే క్లీన్ చేసేసుకుంటున్నాను. ఎందుకనంటే నేను అసలు ఈ స్పైడర్స్ చూసారా, 1 2 కనిపిస్తాయి. నేను అసలు నా మ్యారేజ్ అయిన తర్వాత నేను ఇన్ని స్పైడర్స్ చూసింది ఎప్పుడు అంటే చాలా ఫుల్ స్పైడర్స్ అసలు ఎలా పాకేసినంటే అలా ఉన్నాయి. అవి ఎప్పుడు అంటే నా చెల్లి పెళ్లి తర్వాత నేను దులిపాను కదా, అప్పుడు అనమాట. ఆ క్లీన్ చేసినప్పుడు చూడాలి, వామ్మో ఈ కబోర్డ్లో అసలు ఎలా ఉన్నాయంటే అలా ఉన్నాయి. నేను ఇప్పటి వరకు అసలు ఎప్పుడు అలా ఉంచలేదు, అదే ఫస్ట్ టైం, ఇంకా అదే ఫస్ట్ అండ్ లాస్ట్ అవ్వాలి. ఇంకా ఇక్కడ ఇలా తుడిచేసి మొత్తం కబోర్డ్స్ కూడా పైన కూడా తుడిచేస్తున్నాను. ఎందుకనంటే ఇక్కడ పని అయిపోయింది అనుకోండి కిచెన్లోది, నాకు పెద్ద మెయిన్ టాస్క్ అయితే అయిపోయినట్లే. అందుకని ఇంకా వీటిని కూడా ఫినిష్ చేసేస్తున్నాను అనమాట. మైక్రోఫైబర్ నాప్కిన్లో నేను జస్ట్ లైజోల్ కాలిన్ వేసేసి తుడిచేసుకుంటా. ఇది కూడా షెల్ఫ్ కూడా క్లీన్ చేసేసానండి. అదంతా అయిపోయిన తర్వాత అసలు ఏం లేవు తుడవడానికి, అంటే దులపడానికి కూడా. మొన్న దసరా ముందలే పై పైన అయితే దులిపేసాను, ఈ లోపల అదంతా తీయలేదు, అందుకే అవన్నీ తీయాల్సి వచ్చింది. కానీ నాకు అర్థం కావట్లేదండి, దుమ్ము ఎక్కడి నుంచి వస్తుందిరా బాబోయ్, ఇంత డస్ట్ అసలు అనిపిస్తుందండి. అసలు ఎక్కడికక్కడ మా ఇంట్లో అయితే స్పైడర్స్ ఫుల్గా ఎక్కువ అయిపోతున్నాయి, బయట కూడా ఉంటుందిలేండి. దానివల్ల అసలు ఇంత మెస్ డోర్ ఇవన్నీ ఉన్నా సరే ఎక్కడి నుంచి వస్తున్నాయి అమ్మ బాబోయ్ అనిపిస్తుంది. 15 డేస్ అయిందేమో పై పైన తుడిచి కూడా, అయినా సరే వచ్చేస్తున్నాయి. అలా ఊరికే పై పైన అయితే తుడిచేస్తున్నా. మా ఇంట్లోనే కాదులేండి, అందరిని కూడా అనిద్ది, ఏంటి అసలు ఇంత డోర్స్ని క్లోజ్ చేసిన ఎక్కడి నుంచి వస్తున్నాయి ఈ డస్ట్, బాబోయ్ మనల్ని తినేస్తుంది అనిపిస్తుంది. మా వారేమో ఏం చేస్తావు పొద్దున్నుంచి చేసిన దానివి చేసినట్టే ఉంటున్నావు, ఏం చేసావమ్మా అని అడుగుతున్నారు. ఆ కష్టాలు ఆడవాళ్ళకే తెలుస్తుందిలే అండి, అందరికీ అంతే కదా. ఇంకా అదంతా అయిపోయిన తర్వాత కింద చూడండి ఎంత డస్ట్ అయితే వచ్చేసిందో. పైన అవంతా తీసేసాను అనమాట, కొన్ని బాక్సెస్లో పోసేసి మిగతా అంతా వేసేసాను. నేను ఈ రోజ్ పెటల్స్ కింద పెట్టాను అనమాట, డ్రై రోజ్ పెటల్స్. ఆ డబ్బా ఒకేసారి పడిపోయింది, ఇంకా దానివల్ల అది ఇంకా మెస్సీగా అనిపిస్తుంది. ఇంకా అదంతా ఊడ్చుకొని వచ్చేసాను అనమాట. చూస్తే అసలు వామ్మో ఏంటి ఎంత డస్ట్ వచ్చిందో మా ఇంట్లో అనిపిస్తుంది. ఎక్కడి నుంచి వస్తుందో తెలియట్లేదు. ఎప్పుడు తీస్తాను, వేస్ట్ అంతా తీసేసినా సరే మళ్ళీ అట్లాగే ఉంటుంది.
ఇంకా అదంతా అయితే ఫస్ట్ క్లీన్ చేసి తెచ్చుకున్నాను. ఇక్కడ ఎక్కువగా అయితే చీమల వల్ల నాకు కిచెన్లో ఎక్కువ మెస్సీ అయిపోతుంది. అవి తీసుకెళ్తున్నాయి. ఎటు నుంచి నేను ఒకవైపు వెళ్తున్నా ఎలా అయినా అని అక్కడ లక్ష్మణ్ రేఖ రాస్తాను, అది వేరే వైపు నుంచి పెడతాయి. అది మళ్ళీ 2 డేస్కి అక్కడి నుంచి పెడితే మళ్ళీ వేరే వైపు నుంచి. వాటికి తెలివితేటలు ఎంత ఉన్నాయనండి, అసలు ఆపకుండా వాటి టార్గెట్ అయితే మిస్ అవ్వట్లే. ఆ కబోర్డ్లకి వెళ్ళడం, రవ్వ ఇంకా మిలెట్స్ అవన్నీ తెచ్చుకోవడానికి. ఇంకా చాలా అయితే ఈసారి కింద మొత్తం రాసేసాను. మేబీ రాకపోవచ్చేమో మరి నెక్స్ట్ డే అయితే కానీ తెలియదు. ఇంకా ఇక్కడికైతే కిచెన్ అయిపోగానే హాల్లోకి అయితే వచ్చేసాను. హాల్లో అయితే ఈ విధంగా అయితే దులిపేసుకుంటున్నాను అనమాట మొత్తం ఇదంతా. ఇక్కడ ఏం ఉండదులేండి, ఎప్పటికప్పుడు నేను ఊడ్చేటప్పుడే ఈ డస్ట్ అంతా క్లీన్ చేసేసుకుంటాను. ఒక ఫ్యాన్స్ మాత్రం పై పైన దులిపేశాను, కానీ తుడవాలి, షాండియల్స్ కూడా తీసేయాలన్నమాట. అందుకనే ఆ షాండియల్స్ అవన్నీ తుడవాలి. ఇంకా దుడిపేసిన తర్వాత ఇక్కడ డోర్స్ ఇక్కడ ఉంటుంది కదండి టీవీ యూనిట్, అదంతా అయితే తుడిచేసుకుంటున్నాను. ఇంకా మొత్తం తుడవాల్సినవి కొంచెం ఎక్కువగానే ఉంటాయి. ఇంకా తీయడానికైతే సోఫా క్లాత్ కానీ కర్టన్స్ అవన్నీ తీయడానికి ఈజీగానే ఉంటుంది, కానీ బాబోయ్ మళ్ళీ వాటిని వెక్కించడం అదంతా ఇంకో ప్రాసెస్ అనమాట. అది ఇంకొక టైం. నేను ఫ్రైడే అంటే ఈ రోజు అయితే మొత్తం అన్నీ ఎక్కడెక్కడ పెట్టేశాను. ఇంకా ఇవి తుడవడానికే నాకు నిజం చెప్పాలంటే 1.5 అవర్ అయింది. ఈ మధ్యలో దాత్విక్ వస్తాడు కదా, వాడికి స్నాక్ కూడా పెట్టాలి. అది పెట్టేసి ఆ తర్వాత మళ్ళీ స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా చేయాలి, 7 అయిపోతుంది అనమాట అప్పటికే. అమ్మో అనేసి గబగబా ఈ తుడవాల్సింది మళ్ళీ అయినా రేపైనా తుడుచుకోవచ్చు కదా, దులపకూడదు కానీ తుడుచుకోవడానికి ఏమైద్దిలే అనేసి తుడిచిన వరకు టైం చూసుకుని ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చేసేసాను. ఎందుకనంటే నేను ఫ్రెష్ అయ్యి వచ్చి వాడిని చదివించుకోవాలి, అదొక నాకు మళ్ళీ మెయిన్ టాస్క్. ఇంకా వంట కూడా కొంచెం చేయాల్సింది ఉంది. మార్నింగ్ది అయిపోయిందనమాట చికెన్ అదంతా అవజేసేసాము ఎట్లా అయితే. ఇంకా ఈవినింగ్కి పప్పు చారు చేద్దాం కదా అనేసి ఇంకా అనుకుంటున్నాను. ఇదంతా అయిపోయిన తర్వాత వంట కూడా చేయాలి. ఇంకా స్టవ్ క్లీనింగ్ ఒకటి బ్యాలెన్స్ ఉంది. ఇంకా ఇదంతా అయితే ఊడ్చుకొస్తున్నాను. ఇక్కడ ఎక్కువగా నేను ఎప్పుడు ఊడ్చినా సరే ఎనీ టైం ఒంగుని తీయాల్సినవి ఏంటి అంటే మా వాడి టాయ్స్ అనమాట. ఎక్కడ సోఫా కింద తోస్తాడు, ఎక్కడ పడితే అక్కడ తోసేస్తాడు. వాటిని ఊడుస్తూ ఉంటే వస్తూ ఉంటాయి బాల్స్ కానీ సమ్ టాయ్స్ ఏవైనా సరే. ఇంకా అలా తీసుకుంటూ అయితే మొత్తం ఊడ్చేసుకొచ్చేసి 2 టైమ్స్ ఊడ్చానండి. ఇంకేనంటే మెస్ డోర్ తుడిచినప్పుడు ఒక తెలియని డస్ట్ అయితే వస్తుంది బ్లాక్గా, దానివల్ల ఎందుకనో 2 సార్లు ఊడ్చాను, ఇంకా డస్టీగా అనిపించింది. ఆ తర్వాత తుడుచుకొచ్చేస్తున్నాను అనమాట. ఇంకా పిల్లలిద్దరిని అత్తయ్యనైతే కొంచెం టెర్రస్ పైకి తీసుకెళ్ళమని చెప్పి ఇంకా తుడుచుకొస్తున్నాను. నాకు ఒక బ్యాడ్ హ్యాబిట్ ఏంటంటే నేను తుడిచేటప్పుడు మాత్రం అసలు ఎవరైనా తొక్కితే నాకు ఒక రేంజ్లో కోపం వచ్చేసిద్ది, అది మాత్రం మెయిన్. ఇంకా అలా తుడిచేసిన తర్వాత ఇంకా ఒకవైపు వంట చేసేసి రైస్ అయితే అయిపోయింది, వండేసాను. ఇంకా చారు చేయాలి. ఇంకా ఇలాగే వదిలేస్తే ఈ చిమ్నీ అలాగే ఉండిపోతుంది నాకు అని చెప్పేసి అది కూడా క్లీన్ చేసేసుకున్నాను అనమాట.
ఇంకా స్టవ్ కూడా క్లీన్ చేసుకున్నాను. ఇది నెక్స్ట్ డే స్టవ్ అదే చిమ్నీ నుంచి వచ్చిందనమాట. నేను తెలుసుగా షింక్ క్లీనర్ వేసి నైట్ అంతా ఉంచాను, ఎంత బాగా వచ్చేసిందో. ఇంకా ఇదేనండి, ఒక్క రోజులో తేల్చేసాను మొత్తాన్ని. ఇదే వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను.